తాజాంశాన్ని చూస్తున్నాం. కృష్ణా జిల్లా నూజివీడులో గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణలో వైసీపీ నేత జోగి రమేష్ తో కలిసి టీడీపీ నేతలు పాల్గొనడం దుమారం రేపుతోంది. ఈ వ్యవహారంపై టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్, మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే గౌతు శిరీష వివరణ కోరారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, అసలు వివాదానికి కారణం ఏంటి? గతంలో చంద్రబాబుపై ఇంటికి దాడి చేసి బూతులు తిట్టిన జోగి రమేష్ తో కలిసి టీడీపీ నేతలు ఎందుకు వేదిక పంచుకోవాల్సి వచ్చింది?
పవిత్ర, ఏదైతే జోగి రమేష్ వైసీపీలో క్రియాశీలకంగా ఉంటూ నాడు ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు ఇంటి మీదకి దాడికి కూడా వెళ్లారు. ఆ కారణంగానే ఆయనకి మంత్రి పదవి కూడా వచ్చింది. ఏదైతే చంద్రబాబు ఇంటి మీదకి దాడికి వెళ్ళటం, అక్కడ ఒక బల ప్రదర్శన చాటాలనుకున్నారో దాన్ని చూసుకుని జగన్ జోగి రమేష్ కి మంత్రి పదవి కూడా ఇచ్చారని చెప్పి ప్రచారం కూడా జరిగింది. ఆ అలాగే ఆ తర్వాత కూడా మంత్రి పదవి ఇచ్చిన తర్వాత కూడా ఆయన పెద్ద ఎత్తున ఆ చంద్రబాబు మీద కానీ అటు తెలుగుదేశం నేతల మీద కానీ తీవ్ర విమర్శలు చేయటం, అంటే అసభ్య పదజాలంతో కూడిన విమర్శలు చేయటం కూడా జరుగుతూ వచ్చింది. ఎట్టి పరిస్థితులను ఆ జోగి రమేష్ ని ఉపేక్షించరాదని చెప్పి కూడా నాడు తెలుగుదేశం నేతలు కానీ వీళ్ళు కానీ ఒక పెద్ద ఎత్తున పోరాటం కూడా చేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏదైతే అటు వైసీపీనే జోగి రమేష్ కు పెడన అతను ప్రాతినిధ్యం వహించిన పెడన టికెట్ కు పెడన టికెట్ నిరాకరించడం, ఆ తర్వాత పెనమలూరు ఇన్ఛార్జిగా పంపించడం, పెనమలూరులో జోగి జోగి రమేష్ వైసీపీ నుంచి పోటీ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత కూడా పెనమలూరులో ఆయన గోట ఘోర ఓటమి పాలయ్యారు. ఏదైతే ఆయన అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడే ఎన్నో అక్రమాలకు ఇటు చంద్రబాబు నివాసం మీదకి దా దాడికి వచ్చిన మాట అటు ఉంచితే కనుక ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అక్రమాలకు అలాగే అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం నేతలు కూడా చేస్తూ వచ్చారు. అయితే నిన్న మొత్తంగా చూస్తే కనుక ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రస్తుతం ఏలూరు జిల్లాలో ఉన్న నూజివీడులో జరిగిన ఒక కార్యక్రమంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏదైతే సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహం విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం అనేది నిర్వహించారు. ఈ విగ్రహ ఆవిష్కరణలో అటు ఆ కుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఒకే సమయంలో ఈ నాయకులంతా రావటం అనేది వివాదం రేపుతుంది. ఏదైతే నాయకులు వచ్చినప్పటికీ ఆ సమయ సమయపాలన పాటించాల్సి ఉంది. ఒక కుల సంఘం సమావేశం అయినప్పటికీ కూడా ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు వచ్చినప్పుడు ఇటు తెలుగుదేశం నేతలు దూరంగా ఉండటం, లేకపోతే తెలుగుదేశం నేతలు వారు వచ్చిన సమయంలో కాస్త దూరం పాటించడం వంటి చర్యలు తీసుకుంటే బాగుండేదనే వాదన ఇక్కడ బలపడుతూ వచ్చింది. అయితే వీళ్ళందరూ కలిసి ఒకే వేదికను పంచుకోవటం అనేది రాజకీయంగా తీవ్ర దుమారం రేపింది. ఏదైతే జోగి రమేష్ ఇటీవల కాలంలో ఆయన పై ఉన్న అవినీతి అక్రమాల కేసుల్లో అరెస్ట్ చేస్తారన్న ప్రచారం కూడా జరుగుతుందో, దీటన్నిటికీ భిన్నంగా నిన్న కార్యక్రమం ఉండటం తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ దీన్ని సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకు ఇలా పాల్గొనాల్సి వచ్చింది ఏంటి అన్నది పాల్గొన్న తెలుగుదేశం నేతల నుంచి వివరణ కూడా కోరటం జరిగింది. ఆ కార్యక్రమంలో ప్రస్తుతం మంత్రి పార్థసారథి, అలాగే ఎమ్మెల్యే గౌతు శిరీష, అలాగే ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ వీళ్ళు ముఖ్య నేతలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అదే సమయంలో వీరందరూ కలిసి ఒకే వేదికని పక్క పక్కనే కూడా పంచుకోవటం వంటి పరిణామాలను మాత్రం తెలుగుదేశం అధిష్టానం చాలా సీరియస్ గా తీసుకుంది. నేతల నుంచి వివరణ కోరాక తదుపరి కార్యాచరణ ఏం చేయాలి ఏంటి అన్నది డిసైడ్ చేయనున్నారు పవిత్ర.
ధన్యవాదాలు కృష్ణ.